హలో అందరికీ, ఇప్పుడు మనం ట్రైన్లో మనం ఓన్గా టీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే మనం టీ ఆర్డర్ చేసిన తర్వాత ఒక కప్లో హాట్ వాటర్ ఇస్తారు. అలాగే టీ కిట్ ఒకటి, ఇంకొక బిస్కెట్స్ అయితే ఇస్తారనమాట. ఫస్ట్ మనకి ఈ హాట్ వాటర్లో మిల్క్ పౌడర్ని, షుగర్ని, అలాగే మనకి ఇచ్చిన టీ పౌడర్ని వేసుకొని కలుపుకోవడానికి ఒక స్టిక్ కూడా ఇస్తారనమాట. బాగా కలిపేసుకొని కావాలంటే బిస్కెట్స్ వేసుకొని తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా టీ తాగొచ్చు. జర్నీలో ఏంటంటే వామిటింగ్ సెన్సేషన్, హెడేక్గా ఉంటుంది కాబట్టి టీ ఆర్డర్ చేసుకున్నాము. ట్రైన్లో సాధారణంగా టీ కాఫీ తాగాలంటే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాము. ఇంకా ఎందుకులే కొంచెం బాగుంటుందేమో అనుకున్నాం, కానీ చాలా చండాలంగా ఉంది. నా జన్మలో ఇలాంటి టీ కాఫీ అయితే అస్సలు తాగలేదు. మీరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నేనైతే దీన్ని ఎలా ఉంటుందో ఏమో అని ఫుల్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను, కానీ ఒక్క సిప్పుకే దీన్ని అయితే అస్సలు తాగలేదు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఇలాంటి జర్నీ చేశారా? ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ రాబోతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. మా హస్బెండ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి.